శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామదాస స్వామి గారి ఫోన్ నంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, గుర్తుపెట్టుకో బిడ్డ, ద్వారకామాయి నుంచి నీ కోసం ఒకటి పంపిస్తున్నాను, కాదనకుండా అందుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ మంచిగా చాలా సంతోషంగా ఉండాలని నీ చేతిలో శాశ్వతం కాని సిరి సంపదలు కాదు బిడ్డ, ఇదొక్కటి గుర్తుపెట్టుకోమ్మా. నీకు దరిచేరే అంటే నీ సుఖాన్ని చూసి దరిచేసే వాళ్ళు బంధువులు, దాన్ని చూసి కలిగే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే స్నేహం ఎప్పటికీ కూడా శాశ్వతం కాదని తెలుసుకో. అలాంటి వాళ్ళు నీతో ఉన్నారంటే ఈ క్షణమే నువ్వు దూరం పెట్టేసేయ్, లేదంటే నువ్వే బాధపడాల్సి వస్తుందమ్మా. రాముడంతట వాడే రావణుడికి నచ్చలేదు, కృష్ణుడంతట వాడే కంసుడికి నచ్చలేదు. కాబట్టి అందరూ మెచ్చేటట్లు, అందరికీ నచ్చేటట్లు నువ్వు జీవించాలంటే అంతకన్నా మూర్ఖత్వం నువ్వు ఎప్పుడు కూడా నీకు నచ్చినట్లుగా నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండు. అదే నీకు 1000 రెట్ల ఆనందాన్ని తెచ్చిపెడుతుందమ్మా. నీ సాయి తండ్రి చెప్పేది అర్థమవుతుంది కదా తల్లి. నువ్వు ఒకరి కోసం కాకుండా నీ కోసం, నీ జీవితం కోసం, నీ భవిష్యత్తు కోసం నువ్వు జీవించావంటే నువ్వు చాలా చాలా సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా ఉండగలుగుతావు తల్లి. ఎవ్వర్ని ఏడిపించుకో. ఏ కన్నీరు ఊసిరైనా సరే నీ వెన్నంటే ఉండి వేట అంటే వెంటాడుతూ ఉంటుందని గుర్తుపెట్టుకోమ్మా. అది జన్మ జన్మల వరకు అది కర్మఫలమై నిన్ను వేధిస్తూ ఉంటుంది. కాబట్టి ఎవ్వర్ని పొరపాటును కూడా అస్సలు ఏడిపించద్దమ్మా. ఒకరు కన్నీటి ఊసురనేది నీ జీవితంలో ఎప్పుడైనా సరే నిన్ను అమాంతం దహించి వేస్తుంది, ముంచేస్తుందని నువ్వు అస్సలు మర్చిపోవద్దు. తండ్రిని ఆస్తి పంచుకోవడం కాదు తల్లి, సంపాదించి పెడితే డబ్బును పొందడం కూడా కాదు, తండ్రి ఆశయాన్ని కూడా పంచుకోవాలి. అది కన్నవారికి మీరిచ్చే విలువైన బహుమతిని గుర్తుపెట్టుకో. పొరపాటును కూడా అహంకారాన్ని నీ దగ్గరికి అసలు రానివ్వద్దు. ఎందుకంటే అహంకారం అనేది ఇదొక భయంకరమైన వ్యాధి. అసలు చెప్పాలంటే ఇంతకన్నా భయంకరమైన వ్యాధి అసలు ఏది కూడా ఉండదు. ఈ వ్యాధి సోకిన వాళ్ళు బాగుపడరు, ఇంకొకరిని అస్సలు బాగుపడనివ్వరు బిడ్డ.
ఎంత విచిత్రమో చూడు. వాళ్ళు బాగుపడరు, బాగుపడడానికి ఆలోచన కూడా చేయలేరు. అలానే ఇతను బాగుపడుతూ ఉంటే చూసి ఓర్వలేరు కూడా. అంతటి భయంకరమైన వ్యాధి నువ్వు పొరపాటును కూడా నీ దగ్గరికి దరిచేయనివ్వద్దు, గుర్తుపెట్టుకో. నీ జీవితాన్ని బంగారంలా తీర్చిదిద్దే ఒక మాట చెప్తాను, శ్రద్ధగా వినమ్మా. నిజానికి అబద్ధానికి ఉన్న తేడా ఏంటో తెలుసా తల్లి? నువ్వు చెప్పిన అబద్ధాన్ని ప్రతిక్షణం నువ్వే రక్షిస్తూ ఉండాలి, ఎక్కడ అబద్ధం బయటపడిపోతుందో అని. కానీ గుర్తుంచుకో, నిజం మాత్రం నీ వెన్నంటే ఉండి రక్షిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ రోజు నువ్వు మాత్రమే కాదు, జీవితాంతం అది కాపాడుతూనే ఉంటుంది. నువ్వు అది అస్సలు మర్చిపోవద్దమ్మా. నీ సాయి ఏం చెప్తున్నారో, ఏం చెప్పాలి అనుకుంటున్నారో నీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. నీ సాయి మాటల్ని కొట్టి పారేయకు తల్లి. అన్యాయంగా ఒకరిని ఒప్పించి నువ్వు పొందే ఆనందం అనేది కేవలం 3 నెలల ముచ్చటే. నీ మనసు కన్నీటి ఉసురు నీ 3 తరాల వరకు సరిపడే శిక్షగా మారుతుందని నువ్వు మర్చిపోవద్దు బిడ్డా. కాబట్టి ఎవ్వరిని అన్యాయంగా ఒకరిని బాధ పెట్టి నువ్వు సంతోషపడాలని అస్సలు అనుకోవద్దు. అలా అనుకుని నువ్వు మనశ్శాంతిని దూరం చేసుకోకమ్మా. ఎందుకంటే కాలమే అన్నింటినీ నిదానంగా సమాధానం చెప్తుంది. కాస్త ఓపికగా ఉండు చాలు. నీకైన సమాధానం నువ్వు ఏం చేయాలి అనుకుంటున్నావో అన్నీ కూడా స్వయంగా ఆ కాలమే చేస్తుంది. కాబట్టి నువ్వు అసలు భయపడకు, బాధపడకు, అస్సలు అధైర్యపడకు. నీకు ద్రోహం చేసేవాళ్ళు, నిన్ను నాశనం కోరుకునే వాళ్ళు, నిన్ను మోసం చేసేవాళ్ళు ఏం చేయాలి బాబా అని అంటున్నావు కదా బిడ్డ, గుర్తుపెట్టుకో. నీకు ద్రోహం చేసినా, నిన్ను నాశనం చేయాలి అనుకున్నా, నిన్ను మోసం చేసినా సరే నీ నుంచి తప్పించుకోవచ్చు గాని కర్మఫలం నుంచి ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు బిడ్డ. అసలు తప్పించుకోవడం వారి వల్ల సాధ్యం కాని పని. కాబట్టి నీ పని నువ్వు చేసుకుంటూ మంచిగా ఉండు, మంచి దారిలో వెళ్తూ ఉండు. ఖచ్చితంగా కాలమే అన్నిటికీ సమాధానం చెప్తుంది. జాగ్రత్తగా ఉండు బిడ్డా. నీ సాయి తండ్రి మాటలు అర్థమయ్యాయి కదా. ఈరోజు నీకు పంపిస్తున్నటువంటి అదృష్టాన్ని అందుకోమ్మా. ఆ అదృష్టాన్ని చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. బాబా తండ్రి, నువ్వు చెప్తుంది నిజమేనయ్యా అని నువ్వే నాకు కృతజ్ఞతలు చెప్పే రోజు కూడా ఒకటి వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా అధైర్యపడకు, ఎప్పుడు కూడా చింతించద్దు, ధైర్యంగా ముందుకు నడవమ్మా. నీకొచ్చిన సమస్యలన్నీ కూడా ఒకదానితోట ఒకటి అవే పోతాయి. పోయేలా నేను చేస్తాను బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.